మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ శంకర్. పల్లెలలో పంచాయతీ ఎన్నికలు ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎన్నికల తేదీ ఆ దగ్గర పడ్డా కొద్దీ ఒక పల్లెలలో ఒక పండుగ వాతావరణం అయితే ఆ కనపడతా ఉన్నది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే నల్గొండ జిల్లా వేములపల్లి మండలం అన్నపరెడ్డిగూడెంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఆ అభ్యర్థి శ్రీ చెల్లా ఆ శ్రీనివాస్ గారు, అదేవిధంగా శ్రీదేవి గారు ఇద్దరు కూడా బరిలో అంటే ఉండడం జరుగుతా ఉన్నది. వీరిద్దరు కూడా ఒకసారి ఎట్లా ప్రచారం చేస్తా ఉన్నారు, గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏంది, ఆ వీళ్ళిద్దరు కూడా ఎట్లా ఎట్లాంటి ప్రచారానికి దిగుతా ఉన్నారు, ఆ నామినేషన్ వేసిన కానించి ఇప్పటి వరకు వాళ్ళు చేసేటువంటి ప్రచారం ఏందో పూర్తి వివరాలు తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అండి. అమ్మ నమస్తే తల్లి.
సుమన్ టీవీకి నమస్కారం అండి. నేను సల్లా శ్రీదేవిని, కాంగ్రెస్ బలపరిచిన పార్టీ నుంచి నేను బరిలోకి తిరిగిన. వారు ఊర్ల ప్రచారం మంచిగానే జరుగుతుంది. ఇంటింటికి గడప గడపకి ప్రచారం చేస్తున్నాము. వాళ్ళు చేసే ఇబ్బందులన్నీ చెప్తురు. అంటే ఊర్లే కాలువలు, మెయిన్ లైట్లు, ఇప్పుడు రోడ్లు అవి కావా, సీసీ కెమెరాలు, వాటర్ మెయిన్ నల్ల వాటర్లు, వాటర్ గురించి ఎక్కువ చెప్తురండి.
ఓకే, అంటే మీకు అపోజిట్ గా ఎవరు నిలబడ్డారు?
సండ్రాల గంగమ్మ.
వాళ్ళు ఆర్ఏ పార్టీ నుంచి,
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి.
అదేంటి ఇద్దరు కాంగ్రెస్ నుంచే నిలబడ్డారండి?
పార్టీ టికెట్ ఎవరికి ఇవ్వలేదండి, ఇద్దరం పోటీ చేస్తున్నాం.
ఇద్దరు ఇద్దరు పోటీలో ఉన్నారు.
పోటీలో ఉన్నాం.
అంటే బీఫామ్ ఎవరికి ఇవ్వలేదు? ఇద్దరికి ఇవ్వలేదా?
ఇవ్వలే,
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ లేదు, ఇప్పుడు పోటీలో లేదు.
లేదు, ఇక్కడ పోటీలో లేదు. ఇద్దరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పోటీ చేస్తురు. ఆ పైన పెద్దల కాడి పెద్దల దగ్గరికి కూడా పోయినాము. వాళ్ళు కూడా ఇద్దరు మీరే నిర్ణయం తీసుకొని రావాలని చెప్పారు.
ఓకే, అంటే బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేయలేదు ఎవరు?
వేసిరు, విత్ డ్రా
అంటే ఏసీ కూడా విత్డ్రా అయ్యారు.
అయ్యారు.
ఓకే ఓకే, మొత్తం ఓటర్లు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఏడు వందల యాభై మంది అండి.
ఏడు వందల యాభై మంది. అంటే ఎన్ని వార్డులు?
ఎనిమిది వార్డులు.
ఓకే ఓకే, మరి రేపు గెలిచిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటారు గ్రామానికి?
గ్రామానికి మేము రోడ్లు రోడ్లు అంటే సీసీ రోడ్లు ఉన్నాయి కానీ మెయిన్ మురికి కాలువలు లేవండి. వాటికి మురికి కాలువల పని ఫస్ట్ చేసేది. లవ్ లైట్లు, వాటర్ ప్రాబ్లం, వాటికి ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ చేద్దామని మేము ఈ పార్టీ నుంచి మేము ఇక్కడికి.
ఇంకేం చేద్దాం అనుకుంటారు?
ఇంకా ఏముందండి, ఏదైనా అభివృద్ధి చేస్తాము. లైబ్రరీ, అమ్మాయి పెళ్ళిళ్ళు అయినా కానీ ఏదన్నా సహాయం చేయటానికి చేయటానికి చేస్తాం.
అంటే ఎంత అంటే ఒక పెళ్లి తర్వాత పెళ్లి అయితే ఆడపిల్ల పెళ్లి అయితే ఎంత ఇద్దాం అనుకుంటారు?
మాకు దోచినంత సహాయం చేస్తామని అనుకుంటాం.
ఖచ్చితంగా ఆడపిల్లల పెళ్లిలకు మీ హెల్ప్ ఉంటుంది.
హెల్ప్ ఉంటుంది.
ఓకే, అంటే సీసీ కెమెరాలు పెట్టిస్తామని అంటారు.
ఆ, పెట్టిస్తా ఉంటున్నాం.
ఓకే, ఇంకా ఇంకేం చేద్దామని అంటే చదువుకున్న పిల్లలకు గ్రంథాలయం.
ఉమ్. ఊర్లో గ్రంథాలయము, చదువుకున్న పిల్లలకి గ్రంథాలయము.
ఓకే, ఇవన్నీ చెప్తూ ఓటర్లకు వెళ్ళిపోతారా?
ఉమ్. వెళ్ళిపోతున్నాం.
రేపు ఖచ్చితంగా గెలిచిన తర్వాత చేస్తారా?
తప్పకుండా చేస్తాం,
ఒకవేళ మాట తప్పితే ఏం చేయాలి?
తప్పగా చేస్తామండి, మాట తప్పం.
ఉమ్, ఖచ్చితంగా.
దీ ప్ర- ప్రజల కోసమే కదా మేము ఇళ్ళకి దిగింది, వాళ్ళ కోసం మేము తప్పకుండా చేస్తామండి.
ఉమ్,
గుర్తండి.
కత్తెర గుర్తు అంటే సీరియల్ నెంబర్ ఎంత?
ఉమ్. సీరియల్ నెంబర్ రెండు.
రెండు.
ఉమ్.
ఓకే ఓకే మొత్తం వార్డులు ఎనిమిది అన్నారు.
ఉమ్. ఎనిమిది వార్డులు, ఓటర్స్ ఏడు వందల యాభై మొత్తం.
ఓకే. ఉమ్, ఉమ్.
ఉమ్.
ప్రచారానికి ఏమేమి పంచుతారు మీరు?
ప్రచారానికి ఇంకేం పంచట్లేదండి, ఓన్లీ గుర్తు చూయిస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్.
వార్డు మా గుర్తు చూయించుకుంటా ప్రచారం చేస్తున్నాం, camp చేస్తున్నాం, ఉదయం సాయంత్రం చేస్తున్నాం అండి.
అంటే door to door campaign చేస్తారు. అంటే ఉదయం సాయంత్రం చేస్తారా? ఉమ్, ఓకే ఓకే.
ఓకే.
ఫైనల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఓటర్లకు?
ఇంకా ఊరు ఓటర్లకి ఏంటంటే వాళ్ళ ఇబ్బందులు ఏదున్నా కానీ మేము ముందుకొచ్చి సహాయం చేస్తామండి, ఖచ్చితంగా చేస్తాం, హెల్ప్ చేస్తాం.
ఉమ్, ఉమ్. ఖచ్చితంగా సాయం చేస్తామని చెప్తారు, హెల్ప్ చేస్తారు. ఓకే.
మా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలి.
నేను చేసిన సహాయం అందరూ గుర్తుంచుకొని నన్ను గెలిపించండి.
ఉమ్.
కత్తెర గుర్తుకు ఓటేయండి.
ఏమేమి సాయం చేశారు మీరు ఊర్లో?
నేను అన్ని చేసిన ఊళ్ళో చాలా సహాయం చేసిన.
ఊర్లో అన్ని సహాయాలు చేశారు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేశారు?
నేను ఆ ఏడు సంవత్సరాలు చేస్తాను.
ఓకే ఓకే. మీ పేరేందండి?
చల్లా శ్రీనివాస్.
చల్లా శ్రీనివాస్ గారు. అంటే గ్రామంలో బాగా సమస్యలు ఏమేమి ఉన్నాయి?
అన్నీ ఉన్నాయి సమస్యలు, ప్రతి ఒక్క సమస్య ఉంది.
ఉమ్, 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 ఉమ్.
మురికి కాలువలు, రోడ్లు, లైట్లు, నీళ్ళు అన్నీ ఉన్నాయి.
అంటే గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తారా?
నేను గెలవ ముందుకే చేసిన,
గెలవ ముందే సేవలు చేస్తారు, గెలిచినాక ఇంకెక్కువ చేస్తారు.
ఇంకా ఎక్కువ చేస్తా.
నమస్తే.
ఇక్కడ మేము కాంగ్రెస్ తరపు నుంచి నిలబడ్డాం.
ఉమ్, ఉమ్,
సర్పంచ్ గారు ప్రతి ఒక్క దానికి మంచిగా చేశారు.
ఉమ్,
ఇప్పటి వరకు అయితే మంచిగా ఉంది.
ఉమ్,
మళ్ళీ ఇంకా గెలిచిన తర్వాత కూడా ఇంకా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం.
ఉమ్,
గ్రామంలో ఏ సమస్య ఉన్నా ముందు అడుగేస్తారు.
ఉమ్,
ఏ ప్రాబ్లం ఉన్నా ముందరికొచ్చి మేము ఉన్నామనే నమ్మకం చెప్తుంటారు.
ఉమ్. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు సార్?
ఒక పది సంవత్సరాల నుంచి వాళ్ళ సాయం అందుతూనే ఉంది ప్రతి ఒక్కరికి.
ఉమ్. అంటే ఏమేమి సాయం చేశారు?
మంచి ఉన్నా చెడున్నా ఇట్లనే ఏదన్నా ఆపద ఉన్నా కానీ మేమున్నాం అనే ధైర్యం ఇస్తుంటారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. మంచి నమ్మకం ఉంది మీకు అట్లయితే. అంటే ఖచ్చితంగా కత్తెర గుర్తు కోటేస్తారు.
ఈసారి ఓటు వేస్తాం కదా, అందరూ వేయాలి, గెలిపియాలి.
ఉమ్. అంటే మరి ఏం చెప్తారు ఓటర్లకు మీరు?
మేము ఏదున్నా ముందర అడిగేసి ఏది ఏ ప్రాబ్లం వచ్చినా చేస్తామనే నమ్మకంతో చెప్తున్నాం కదా.
మీరు కూడా చెప్తున్నారు. ఓకే, మీరు ఏమైనా వార్డు మెంబర్ నిలబడ్డారా?
ఎనిమిదో వార్డు నుంచి తరఫున చేస్తున్నాం.
ఆ, మీ గుర్తు ఏంది?
మాది గౌన్ గుర్తు.
గౌను గుర్తు. అంటే ఇక్కడ కత్తెరకు ఇటు గౌనుకు వేయాలని కోరుతారు.
అంతే sir.
Okay, all the best అమ్మా, కంగ్రాచులేషన్. మీరు ఖచ్చితంగా ఆ గెలవాలని కోరుకుంటున్నాం మేము కూడా.
Thank you sir. Okay sir, thank you.
Right right.
కత్తెర గుర్తు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విన్నారు కదా వీళ్ళు చెప్పేటువంటి మాటలు. అంటే అన్నపరెడ్డిగూడెంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థి అనాలన్నా, వీరు స్వతంత్రంగా నిలబడ్డ అభ్యర్థి అనాలన్నా అర్థం కావట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళు బీఫామ్, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు కూడా ఎవరు బీఫామ్ ఇవ్వలేదు. ఇక్కడ ఆ ఇద్దరు క్యాండిడేట్లు కూడా నిలబడ్డారు అని చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవానికి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థి అనే చెప్పొచ్చు.
ఎందుకంటే వీరితో పాటు కూడా మరొక క్యాండిడేట్ కూడా ఇక్కడ నిలబడడం జరుగుతా ఉన్నది. ఇద్దరు కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి ఆ నాయకులే ఉన్నారు. ఇక్కడ పోటా పోటీ ఇద్దరికి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే పోటా పోటీ ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నామినేషన్ వేసినప్పటికీ వాళ్ళు విత్డ్రా తీసుకోవడం కూడా జరుగుతా ఉంది. అంటే అన్నపరెడ్డిగూడెంలో బీఆర్ఎస్ పోటీలో లేదు, ఇది వెరీ క్లియర్. ఇక్కడ ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నుంచే ఇద్దరు పోటీలో నిలబడతా ఉన్నారు. వాళ్ళు ఒకటి చల్లా శ్రీదేవి శ్రీ శ్రీదేవి శ్రీనివాస్ గారు, మరొక క్యాండిడేట్ కూడా ఇక్కడ నిలబడ్డటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అన్నపరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నటువంటి చల్లా శ్రీదేవి ఆ శ్రీనివాస్ గారు, వీళ్ళు ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి అదే విధంగా మనకు సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, ఆ బలపరిచినటువంటి అభ్యర్థులను కూడా చెప్పుకోవచ్చు. అన్ని పార్టీల నుంచి వీరికి మద్దతుగా ఉన్నది. వీళ్ళు గత పది సంవత్సరాల నుండి ఈ గ్రామానికి అనేక సేవలు కూడా చేయడం జరుగుతుంది. అప్పుడు పదవిలో లేకపోయినా కూడా ఈ గ్రామానికి అనేక సేవలు ఇక్కడ చూసుకోవచ్చు. మరీ ముఖ్యంగా అయితే ఆ గ్రామాలలో మంచి అయినా చెడైనా ఎవరికి ఆపద ఉందని ఆ డోర్ టచ్ చేసినా కూడా అర్ధరాత్రి కూడా వీళ్ళు వెళ్ళి ఆ చేసినటువంటి సేవలు గ్రామంలో ఆ అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే యువత కావచ్చు, యువకులు కావచ్చు, ఆ గ్రామస్తులు కావచ్చు, ఎవరైనా ఆపతుందని చెప్పేసి వీళ్ళకి చెప్పిన వెంటనే వారు స్పందించి వాళ్ళకు తోచినంత ఆర్థిక సహాయాన్ని ఇక్కడ శ్రీనివాస్ గారు చేశారని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. నేను చేసినటువంటి సహాయం పొందిన వాళ్ళు నాకు ఓట్లు వేసినా చాలు, నేను ఖచ్చితంగా గెలుస్తాను గెలుస్తానని చెప్పేసి వారు ధీమా వ్యక్తం కూడా చేయడం జరుగుతా ఉంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే వాళ్ళు ఒకవేళ గెలిచిన తర్వాత గ్రామంలో మరీ ముఖ్యంగా కొన్ని ప్రాంతాలలో సీసీ రోడ్లు పడ్డాయి, మరి కొన్ని ప్రాంతాలలో ఆ సీసీ రోడ్లు కూడా లేవని చెప్పి చెప్తా ఉన్నారు. గెలిచిన తర్వాత సీసీ రోడ్లు కావచ్చు, విద్యుత్ స్తంభాలు కావచ్చు, అదేవిధంగా వీధి లైట్లు కావచ్చు, మరీ ముఖ్యంగా చూసుకుంటే డ్రైనేజ్ సమస్య ముఖ్యంగా ఉన్నది సార్. వాళ్ళు ఆ డ్రైనేజ్ సంబంధించిన అండర్ గ్రౌండ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని కూడా ఆ చెప్పడం జరుగుతా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే గతంలో కూడా కొన్ని దొంగతనాలు కూడా ఈ గ్రామాల్లో జరిగినాయి. ఈ దొంగతనాలను కూడా ఉద్దేశించి మేము మా గ్రామంలో నేను గెలిచిన వెంటనే ఒక వన్ మంత్ లోపే ఉన్నటువంటి అంటే మేజర్ గా ఉన్నటువంటి ఆ గ్రామంలో ఒక సీసీ కెమెరాలని కూడా సీసీ ఫుటేజ్ కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అంతేకాకుండా ఊర్లో ఉన్నటువంటి ఆడతల్లుల ఆడ ఆడపిల్లల పెళ్లిళ్ళు జరిగిన వెంటనే ఆ పిల్లలకు మేము ఒక మా తోచినంత ఆర్థిక సమయాన్ని ముఖ్యంగా చూసుకున్నట్టు ఒక పదివేల రూపాయలు ఆ కుటుంబానికి చెందే విధంగా మేము ముందుకు వస్తామని చెప్పి ఆ చెప్పడం జరుగుతా ఉంది. చదువుకున్నటువంటి యువతి యువకులు చాలా మంది మా గ్రామంలో ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి కొంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వారికి మేమే ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి అక్కడ పుస్తకాలను పెడితే పిల్లలు చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగితే వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఒక మంచి ఉద్యోగం చేసుకుంటే మమ్మల్ని అంటే యాది చేస్తారు, గుర్తు పెట్టుకుంటారు. మాకు కావాల్సింది కూడా అదొకటే. ఊర్లో ఉన్నటువంటి చదువుకున్న యువతి యువకులకు ఒక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇలా చూసుకుంటా పోతే ఊరుకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏ రాత్రి డోర్ టచ్ చేసినా మేము అందుబాటులో ఉంటాం. గ్రామంలో ఉన్నటువంటి మేము అనేక సేవలకు మేము ముందుకొస్తా ఉన్నాం. మమ్మల్ని గుర్తించి ఓటేయాలని చెప్పేసి ఆ శ్రీ చల్లా శ్రీదేవి గారు, శ్రీనివాస్ గారు వారి కత్తెర గుర్తు సీరియల్ నెంబరు ఆ రెండుగా చెప్తా ఉన్నారు. కా- వీరికి ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించాలి అని చెప్పేసి వారు ఆ వేడుకుంటా ఉన్నారు. కెమెరామ్యాన్ అంజితో మీ శంకర్, అన్నపరెడ్డిగూడ.